Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Galla Subramanyam, మీ Kapunadu. కూటమి ప్రభుత్వంలో కాపులు సుఖంగా ఉన్నారా? ఈ రోజు మనం రాష్ట్రంలో కాపుల పట్ల జరుగుతున్న ఉద్యోగ, రాజకీయ, సామాజిక రంగాల్లో కూటమి ప్రభుత్వంలో ప్రధాన పక్షమైన తెలుగుదేశం పార్టీ గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పటికీ రాష్ట్రంలో కాపులు ఉద్యోగస్తులకి బాగా తెలుసు ఈ భాష, అంటే ఫోకలు, నాన్ ఫోకలు. ఫోకల్ అంటే ప్రజలతో సంబంధాలు ఉండి ప్రజలకు దగ్గరగా ఉండి వాళ్ళ అవసరాలు తీర్చే వాళ్ళ పోస్టుల్ని ఫోకల్ పోస్టులు అంటారు. ప్రజలకు దూరంగా కంప్యూటర్లు కానీ లేకపోతే ప్రజలకు సంబంధమైన స్థానాల్లో కూర్చోబెట్టే వాళ్ళని నాన్ ఫోకల్ అంటారు. కాపులకి అటు వైసీపీ పార్టీలో కానీ ఇటు తెలుగుదేశం పార్టీ పార్టీలో కానీ మన కాపులకి ప్రధానమైన స్థానాలు నాన్ ఫోకల్ గానే ఉన్నాయి. దీని గురించి రాష్ట్రంలో అనేక ప్రాంతాల నుంచి కాపులకు జరుగుతున్న అన్యాయాల గురించి ఫోన్ల ద్వారా కానీ ఇంకో రూపేణా కానీ మాకు తెలియజేస్తుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా Kapunadu పిలుపు మేరకు మేమందరం మేము కూటమికి సపోర్ట్ చేయటం, ముఖ్యంగా ఉద్యోగస్తులు వీళ్ళందరూ తీరా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన స్థానాలు ఏదైనా మంచి స్థానాలు కూర్చుంటామని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కంటే ఘోరమైన స్థానాల్లో ఇప్పుడు కాపులు తెలుగుదేశం ప్రభుత్వంలో వారి మంత్రిత్వ శాఖలో కానీ ఇలా కొంతమంది చెప్పుకోవాలంటే చాలా శాఖల్లో మనకి కాస్త కోస్త న్యాయం జరుగుతుందంటే ఒక జనసేన మంత్రుల విషయంలో కానీ వారి శాఖల్లోనే మనకు కొద్దిగా న్యాయం జరుగుతుంది తప్ప తెలుగుదేశం మంత్రులు నిర్వహిస్తున్న శాఖల్లో కాపులకు చాలా అన్యాయం జరుగుతుంది. ఉదాహరణకి మీకు చిన్న సంఘటన ఒకటి చెప్తాను. రాజమండ్రిలో ఒక చిన్న ఎస్సీ పోస్ట్ కి ఇంజనీరింగ్ పోస్ట్ లో ఉదయం పోస్టింగ్ ఇచ్చారు, సాయంకాలానికి ట్రాన్స్ఫర్ అయ్యారు. అంటే ఎక్కడా కాపుల పట్ల సరైన అవగాహన తెలుగుదేశం పార్టీలో జరగట్లేదు. దీనికి కారణం ఏంటంటే అటు తెలుగుదేశం పార్టీలో ఉన్న Chandrababu నాయుడు కానీ ఇటు లోకేష్ కానీ మా వర్గాలకి దగ్గరగా మా బాధలు కానీ అర్థం చేసుకోకపోవడం, మమ్మల్ని దూరంగా ఉంచడంతో ఈ నష్టాలన్నీ జరుగుతున్నాయి. ఈ రకమైన వాతావరణంలో రాష్ట్రంలో మా స్థానం ఏంటి అని చెప్పి ఆలోచించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీని విషయంలో Kapunadu త్వరలోనే Pavan Kalyan గారిని ఆయన అపాయింట్మెంట్ తీసుకొని రాష్ట్రంలో కాపుల పట్ల జరుగుతున్న అన్యాయాలను, ఉద్యోగస్తులు జరుగుతున్న అన్యాయాలని తెలియజేయాలని, అలాగే రాజకీయ పరంగా తెలుగుదేశం పార్టీలో సభ్యత లేకపోయినా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అనేక పోరాటాలు కాపు సామాజిక వర్గం చేసింది. కానీ తీరా అధికార మార్పిడి జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఒక విచిత్రమైన ధోరణి ప్రదర్శిస్తూ లోకల్ ఎమ్మెల్యేని రికమెండ్ చేస్తేనే మేము ఎలాంటి పదవులైనా ఇస్తాం అనే ఒక మా నానుడి ఏర్పాటు చేసింది. కొన్ని చోట్ల అనుకూలంగా ఉన్న వాతావరణం ఉంది, కొన్ని చోట్ల ఎమ్మెల్యేలకి సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి దిగిపోవాలన్న కాన్సెప్ట్లో పనిచేసిన వర్గాలని పూర్తిగా నెగ్లెక్ట్ చేస్తారు. దానివల్ల భవిష్యత్తులో కాపులు ఏ రకమైన నిర్ణయం తీసుకోవాలనేది కూడా ఒక ఆలోచన నడుస్తుంది. ఇది కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి మంచిది కాదని చెప్పి Kapunadu విజ్ఞప్తి చేస్తుంది. ఇంకా మూడోది, సామాజిక పరంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు వైసీపీ పార్టీతో కొట్లాడిన వర్గం కాపు సామాజిక వర్గం. కాపు సామాజిక వర్గం వాళ్ళతో విపరీతమైన పోరాటం చేయటం, ఆ పోరాటంలో ఎన్నో సాధక బాధలు ఉండి ఎన్నో ఇబ్బందులకు గురయ్యాం. తీరా అధికారంలో వచ్చిన తర్వాత ఇటు Chandrababu నాయుడు కానీ తెలుగుదేశం అధిష్టానం కానీ వారి పట్ల నాంచుడు వ్యవహారం, సరైన యాక్షన్ లేక ఇవాళకి వైసీపీ కార్యకర్తలు కానీ సానుభూతి పరులు కానీ నాయకులు కానీ ఇవాళ మమ్మల్ని ఎగతాళి చేసే పరిస్థితుల్లో అనేక ప్రాంతాల్లో జరుగుతున్నాయి. దీన్ని కనీసం Chandrababu నాయుడు గారు సీరియస్ యాక్షన్ తీసుకోకపోతే రాబోయే రోజుల్లో ఈ పార్టీ రాజకీయాలకి కాపులు దూరం అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా ఇవాళ రోజా ఆవిడ ఎన్ని అక్రమాలు అన్యాయాలు చేసి నాలుగుతో హేళన చేసి కాపులను కానీ Pavan Kalyan గారిని కానీ మిగతా సామాజిక వర్గాలను కానీ ఎంతో హేళన చేస్తే ఇవాళ మళ్ళీ రెచ్చిపోయి మాట్లాడుతుంటే దానికి తెలుగుదేశం పార్టీ సరైన యాక్షన్ లేకపోవటం. ఇన్ని సాధక బాధల మధ్య కాపుల మనోగతం ఏంటి, వారు ఏ రకంగా ఆంధ్ర రాష్ట్రంలో బతుకుతున్నారనే ఆలోచన ఇటు Chandrababu నాయుడు గాని లోకేష్ గారిని కానీ ఒకసారి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని, కాపుల పట్ల వారి బాధలను అర్థం చేసుకొని వారిని సమాజంలో మనుషులుగా గుర్తించమని చెప్పి Chandrababu నాయుడు గారికి లోకేష్ గారికి విన్నవించుకుంటున్నాం. Thank you, thank you very much.
Kapunadu వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి ఎనభై నాలుగవ జయంతి ఉత్సవాలు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాగల నాణ్యత, యోగ్యత, అర్హత ఉన్న నాయకుడు మిరియాల వెంకట్రావు గారు. మిరియాల వెంకట్రావు గారి వంటి వారికి జన్మదినాలే ఉంటాయి కానీ వర్ధంతులు ఉండవు. అంతటి సదాస్మరణీయుణ్ణి గుర్తు చేసుకోవడానికి కేవలం ఏడాదికో సభ పెట్టడం అనేది భావ్యం కాదు. అందుకే ఆయన జన్మదినమైన డిసెంబర్ ఇరవై ఐదవ తేదీని సామాజికోద్యమ స్ఫూర్తి దినోత్సవంగా ప్రతి ఏటా జరుపుకుందాం. ఎందుకంటే మిరియాల వారి జన్మదినం అనేది కాపులు వారిని అనుసరించే ఇతర సామాజిక శక్తుల అస్తిత్వ పోరాటం పుట్టినరోజు. కాపుల ఆవేశానికి ఒక అర్థం, పరమార్థం పుట్టినరోజు. దగాపడిన సామాజిక వర్గాల పోరుబాట పుట్టినరోజు. అందుకే రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలలోనూ, అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలోనూ, పార్లమెంటు స్థానాలలోనూ ఉన్న Kapunadu కమిటీలు స్వచ్ఛందంగా స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి జయంతిని వేడుకగా జరుపుకుందాం. ఆయన మనందరిలో నింపిన స్ఫూర్తిని వాడవాడలా చాటుకుందాం. అన్ని Kapunadu కమిటీలు, Kapunadu కు అనుబంధంగా ఉన్న మహిళా Kapunadu, యువ Kapunadu, లీగల్ సెల్ మరియు మీడియా విభాగాల్లో స్వర్గీయ మిరియాల వెంకట్రావు గారి జయంతి ఉత్సవాల్ని ఘనంగా జరుపుకోవాలని Kapunadu పిలుపునిస్తోంది. జోహార్ Vangaveeti మోహనరంగా, జోహార్. జనం సూర్యుడు Vangaveeti మోహనరంగా ముప్పై ఏడవ వర్ధంతి నివాళులు. అవిశ్రాంత పోరాట యోధుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కాపు, ఎస్సీ, ఎస్టీ వెనుకబడిన తరగతులు, మైనార్టీలకు అండగా ఉద్యమించిన జనం సూర్యుడు Vangaveeti మోహనరంగా మనల్ని వీడి అప్పుడే ముప్పై ఏడు ఏళ్లు గడిచిపోయాయి. నేటికి ప్రాతస్మరణీయుడిగా అనునిత్యం మా గుండెల్లో వెలుగొందుతున్న రంగన్న స్మృతుల్ని తలుచుకునేందుకు విజయవాడ కృష్ణలంక గుండుకోటయ్య వీధిలోని కాపు విద్యాభవన్లో ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం నాడు Vangaveeti మోహనరంగా గారి సహచరులు, Kapunadu జాతీయ అధ్యక్షులు శ్రీ Galla Subramanyam గారి ఆధ్వర్యంలో జరగనున్న నివాళి కార్యక్రమంలో మన రంగన్నకి జోహార్లు అర్పిద్దాం.
Vijayawada కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.